మనోజ్ చేత ఫర్నిచర్ షాపు పెట్టించాలనుకున్న బాలుని మెచ్చుకున్న ప్రభావతి, నిజంగానే బాలు మనోజ్కి హెల్ప్ చేయాలనుకున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. టెర్రస్ మీద బాలు, మనోజ్, రవి ముగ్గురు కూడా డ్రింక్ చేస్తూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. బాలు మాత్రం తాగడు, కానీ మనోజ్కైతే బాగా మత్తెక్కేసి ఇక మనోజ్ అయితే ఇదేంటి, నేను ఇక్కడ పార్కుకి వచ్చాను, ఇక నేను పార్కులో ఉండకూడదు, నేను ఇప్పుడు బిజినెస్ మ్యాన్ని, అందరికన్నా కూడా రిచ్గా బ్రతకాలి, ఈ మనోజ్ ఎక్కడున్నా రారాజులా ఉండాలి, నేను పార్కులో ఉంటే బాలు ఏడిపిస్తాడు, అలాగే గుడిమెట్లు కూడా అడుక్కోకూడదు, అక్కడ కూడా బాలు నన్ను ఏదొకటి అంటూనే ఉంటాడు అంటూ మనోజ్ అయితే మత్తులో ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కింద మాత్రం రోహిణి, అయినా పార్టీ అంటే ముందు బాలునే తాగుతాడు, బాలు ఈ పాటికి మత్తులో మునిగిపోతూ ఉంటాడు అంటూ రోహిణి అయితే ఇక మీనాతో అంటూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే రవిని నేను ఒక్క బీరు మాత్రమే తాగమన్నాను, కండిషన్ పెట్టాను అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక రోహిణి, నేను కూడా మనోజ్కి ఒక బీరే తాగమని చెప్పాను అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి మళ్ళీ మీనాని కదిలించుకుంటుంది. మీనాకి ఆ ఛాన్స్ లేదులే, మీనా మాట బాలు ఏమీ వినిపించుకోడు, తనకి ఇక ముందు చూశాడంటే చాలు మీనాని కూడా మర్చిపోతాడు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ఆయన ఈరోజు తాగనని నాకు మాట ఇచ్చారు, ఆయన తాగనని చెప్పారు అని అంటూ ఉంటే, అదేంటి మీనా ఈ రోజుకే తాగడా, లేకపోతే ఈ రోజు నుంచి పూర్తిగా తాగడమే మానేశాడా అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే మీనా అయితే ఆయన నిజంగానే మాట ఇచ్చిన ప్రకారం ఆయన తాగరు శృతి, ఆయన మీద నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే పైన ఏవో శబ్దాలు వినపడుతున్నాయి, ఖచ్చితంగా బాలుని అటు ఇటు తిరుగుతూ ఏ ఒకటి పడేస్తూ నానా బీభత్సం చేస్తున్నట్టున్నాడు, పైన తాగేసి ఇలా ప్రవర్తించేది బాలునే కదా అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి రోహిణి, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవేంటి అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరే బాలునే పార్టీ అనగానే ముందు తాగుతాడు, మత్తుగా తూలుతూ ఉంటాడు, కావాల్సింటే పందెం పెడదామా, ఇప్పుడే చూద్దాం వెళ్ళి అని అంటూ ఉంటుంది రోహిణి. పందెం దాకా ఎందుకు, ఇప్పుడే వెళ్ళి చూసొద్దాం రండి అని శృతి అయితే చెప్తుంది. ఇక శృతి అలాగే మీనా, రోహిణి ముగ్గురు కూడా టెర్రస్ మీదకి వస్తారు. ఇంతలో ఇక నేను పార్కులో ఉన్నానేంటి, నా కళ్ళజోడు ఎక్కడికి పోయింది అని మొత్తం టెర్రస్ మీద మోకాళ్లతో నడుస్తూ పార్కులో ఉన్నానని చెప్పి అనుకుంటూ ఉంటాడు మత్తులో మనోజ్ అయితే. ఇంతలో ఇక మనోజ్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక రోహిణి అంటూ ఉంటుంది, ఇదేంటి ఈ బాలు తాగేసి మత్తుగా తూలుతూ ఉంటాడని నేననుకుంటే ఈ మనోజ్ తాగి ఇలా తూలుతున్నాడు, ఒక్క బీరుకే ఇంతలా మత్తెక్కే ఎక్కువైపోయిందా అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. వెళ్ళి మనోజ్ దగ్గర నిలబడుతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణి కాళ్ళని చూసి, ఇదేంటి పార్కులో ఉన్న చెట్టు చుడీదార్ వేసుకుంది అని అంటూ ఉంటాడు మనోజ్. అది విని ఇక మిగతా వీళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇంతకీ నా కళ్ళజోడేది, నా కళ్ళజోడు ఎక్కడికి పోయింది, నా కళ్ళజోడు లేకపోతే నేను సరిగ్గా చూడలేను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక తన నెత్తి మీద ఉన్న కళ్ళజోడిని మనోజ్కి పెడుతుంది రోహిణి. మనోజ్కి పెట్టంగానే, రోహిణి నువ్వు పార్కుకి ఎప్పుడొచ్చావు, అయినా నీకు పార్కులో పనేంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే శృతి అయితే, ఏంటి రోహిణి బాలు ఫుల్గా తాగేసి మత్తుగా తూలుతూ ఉంటాడన్నావు, తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి రోహిణి మనోజే కనిపిస్తున్నాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. మా ఆయన తాగేసి తూలుతూ ఉంటాడు, మీరు వీళ్ళిద్దరూ కూడా చాలా చక్కగా ఉంటారని చెప్పావు కదా రోహిణి, తాగి దొల్లుతుంది మీ ఆయనే అని అంటూ ఉంటుంది మీనా. అవును ఇక్కడ ఎవరు శబ్దాలు చేశారు అని అడుగుతూ ఉంటుంది శృతి. ఇంకెవరు, వాడే శబ్దాలు చేశాడు అని అంటూ ఉంటాడు బాలు. విన్నావు కదా రోహిణి, బాలు కాదు శబ్దాలు చేసింది, ఇదిగో ఈ మీ ఆయన మనోజే అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణిని పట్టుకొని, రోహిణి దేవతలాగా నాకు డబ్బులు ఇచ్చింది, దేవతే తిరిగి వచ్చింది, నిజంగా మళ్ళీ డబ్బులు తిరిగి వస్తాయని అనుకోలేదు అని కల్పన గురించి చెప్పబోతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే ఆపేస్తుంది. రోహిణి ఆపేసేసరికి అదేంటి దేవత ఇచ్చిందంటున్నాడేంటి, ఏ దేవత ఇచ్చిందిరా అని బాలు రవి ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. ఆ దేవత ఎవరో కాదు ఆ దేవత అని అంటూ మత్తులో నిజం చెప్పబోతుండగా అప్పుడే రోహిణి అయితే నన్నే నన్నే దేవత అంటున్నాడు, మత్తులో ఏం మాట్లాడుతున్నాడో మనోజ్కి తెలియడం లేదు, అందుకే మనోజ్కి తగిన శాస్తి చెయ్యాలి అని బకెట్తో నీళ్లు తీసుకువచ్చి మనోజ్ నెత్తి మీద నుంచి పోస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏంటి పార్కులో వాన పడుతుందా అని అంటూ ఉంటాడు. రే పార్కులో వాన కాదురా, మీ ఆవిడ నీ మీద ఈ వరాల జల్లు కురిపిస్తుంది, కిందకి వెళ్ళు అప్పుడు తెలుస్తుంది నీకు అని అంటూ ఉంటాడు బాలు. పార్లలమ్మ ముందు వాణ్ణి పక్క కిందకి తీసుకువెళ్ళు, లేకపోతే ఈ టెర్రస్ని పార్క్ అనుకున్నట్టు మళ్ళీ గూడనుకొని అడుక్కు తింటాడేమో అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ని తీసుకొని కిందకి వెళ్తుంది. అలా మనోజ్ని రోహిణి తీసుకువెళ్ళిపోయిన తర్వాత శృతి అయితే రవిని అడుగుతూ ఉంటుంది, నువ్వు తూలుతులేదు కదా, కరెక్ట్గానే ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది రవిని. నేను బాగానే ఉన్నాను శృతి, చూడు కరెక్ట్గానే ఉన్నాను, నేనేమీ తూలడం లేదు అని రవి అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక అక్కడి నుంచి రవి శృతి కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా అయితే మీరు నిజంగా తాగలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను నిజంగానే తాగలేదు అని అంటూ ఉంటాడు బాలు. అయినా పార్టీ అన్న తర్వాత తాగాలనిపిస్తుంది కదా, మీరు తాగకపోవడం ఏంటి, ఒకసారి ఊదండి అని అంటూ ఉంటే ఫ్లూట్ తీసుకురా ఊత్తాను అని బాలు అంటాడు. ఫ్లూట్ కాదు, ముందు మీరు నోరు ఊదండి, అప్పుడు తాగారో లేదో నేను చెప్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా, నేను తాగలేదంటే ఏదో పోలీసుల్లాగా ఊదమని చెప్తున్నావు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదో టెస్ట్ చేసినట్టు అని అనగానే మీరు ఊదుతారా లేదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే ఊదుతాడు. నిజంగానే మీరు తాగలేదు. అవును నిజంగానే మీరు తాగలేదు కదా, ఎందుకు తాగలేదు అని అడుగుతూ ఉంటే ఇది ఇంకా బాగుంది, తాగానంటే ఒక బాధ, తాగలేదు అంటే ఎందుకు తాగలేదు అని అడుగుతున్నారు. అసలు నేను ఎలా కనిపిస్తున్నాను మీ కంటికి? నిన్నటి దాకా కూడా పచ్చి తాగుమూతని తాగకుండానే ముద్ర పడింది. ఇప్పుడు కనుక తాగానంటే ఎన్నెన్ని అవమానాల్ని ఎదుర్కోవాలో, అందుకని నేను తాగలేదు, తాగాలని అనిపించలేదు అని బాలు అంటాడు. అంటే శాశ్వతంగా మందు మానేసినట్టేనా అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు అలాంటి పగటి కలలు కనవద్దు, ఒకవేళ రేపు తాగుతానేమో, ఎల్లుండి తాగొచ్చు, నా మూడ్ను బట్టి నేను తాగుతాను, అంతే తప్ప హెవీగా తాగను అని అంటూ ఉంటాడు. అప్పుడే అయినా తాగాలని అనుకుంటున్నావేంటి నువ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. లేదు మరి తాగకుండా మీరు బాగానే ఉన్నారే అని చెప్పి మళ్ళీ అంటుంది మీనా. అయినా నాకు తాగే అంత కిక్కు రావాలంటే నువ్వు ఒక పని చెయ్యాలి అని అంటూ ఉంటాడు బాలు మీనాని. నేనా ఏం చెయ్యాలి అని అంటూ ఇక బాలు అయితే మీనాకి ముద్దు పెడుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఏంటి ముద్దు పెడితే మీకు మత్తెక్కిస్తుందా, అయితే అస్సలు కూడా నీకు ముద్దివ్వను అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతుంది మీనా అయితే. అలా మీనా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆ రాత్రి అందరూ కూడా చాలా సరదాగా సంతోషంగా గడుపుతారు.
ఉదయం పూట ఇక బాలు అయితే కార్లో కస్టమర్ని ఎక్కించుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే నేను దిగాల్సిన ప్లేస్ ఇదే, ఇదే నా షాపు, ఇక్కడ ఆపు అని అంటూ ఉంటాడు కస్టమర్ అయితే బాలుని. అప్పుడే ఇక కస్టమరు బాలుతో అంటూ ఉంటాడు, అయ్యో నేను పర్స్ను లోపల షాపులో మర్చిపోయాను బాబు, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. పర్వాలేదు సార్, మళ్ళీ మీరు వెళ్ళి ఏం వస్తారు, పదండి నేను తీసుకుంటానులేండి అని అంటూ ఉంటాడు. కారు దిగి ఇద్దరు లోపలికి వస్తూ ఉండగా ఇద్దరు రౌడీలు వచ్చి ఆ పెద్ద ఆయన్ని బెదిరిస్తూ ఉంటారు. ఏం ఆలోచించావు, ఈ షాపు మాకే అమ్ముతున్నావు కదా, లేకపోతే నువ్వు ఈరోజు చస్తావు అని అంటూ ఆ రౌడీలు ఇద్దరూ కూడా బెదిరిస్తూ ఉంటారు. అప్పుడే ఇక నేను ఈ షాపు మీకు అమ్మదలుచుకోలేదు అని ఆ పెద్ద ఆయన వాళ్ళకి ఎదురు సమాధానం చెప్తూ ఉంటారు. ఈ షాపు మాకు ఇవ్వకపోతే ఇక్కడే నడి రోడ్డు మీద నిన్ను కత్తితో పొడి చేసి చంపేస్తాము అని రౌడీలు అతన్ని బెదిరిస్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే, రే చూస్తుంటే మీరు ఈ ఏరియాలో ఉన్నట్టే ఉన్నారు, పెద్ద ఆయన్ని పట్టుకొని ఏంటా మాటలు, గొడవలు ఎందుకు, వెళ్ళిపోండి అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, మా ఏరియాకే వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నావు ఏంటి, ఎవరిని తీసుకొచ్చుకున్నావు? నువ్వు ఎవరిని తీసుకొచ్చుకున్నా సరే ఇప్పుడు నువ్వు మాత్రం మా చేతుల్లో చావడమే అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక పెద్ద ఆయన మీద చెయ్యి చేసుకోబోతూ ఉండగా ఇంతలో బాలు అయితే ఇక ఆ రౌడీల్ని చితకబాదుతాడు. రౌడీయిజం చేస్తున్నానని మళ్ళీ నన్ను మా వాళ్ళు తిడతారని ఇప్పటి వరకు ఆలోచించాను, ఇక నా మైండ్లోకి వచ్చిన తర్వాత నేను అస్సలు కూడా సహించను అని ఆ రౌడీల్ని చితకబాది అక్కడి నుంచి ఆ రౌడీలని పారిపోయేలా చేస్తాడు బాలు అయితే. అప్పుడే ఇక పెద్దాయన అయితే, బాబు నా గురించి నువ్వు చాలా పెద్ద సాహసమే చేశావు అని అంటూ ఉంటే, అదేంటి ఎందుకు మిమ్మల్ని వాళ్ళు అలా బెదిరిస్తున్నారు, ఏం జరిగిందండి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఏం లేదు బాబు, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, నేను ఈ షాపుని అమ్మేసి అక్కడికి వచ్చేయమని నా కొడుకు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. ఈ వయసులో మనవళ్ళు మనవరాళ్లతో సంతోషంగా గడపాలని నాకు కూడా ఉంది, అందుకనే నాకున్న ఈ ఫర్నిచర్ షాపుని అమ్మేసి నేను నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఇక్కడే బ్రోకర్కి చెప్పాను, ఈ రౌడీ ఎదవలకి ఎలాగా తెలిసిందో తెలియడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, ఈ షాపు ఎంతకిద్దామనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అన్న మాటకి ఏంటి బాబు ఈ షాపు నువ్వేమన్నా కొనుక్కుంటావా అని అడుగుతూ ఉంటాడు ఆ పెద్ద ఆయన. నిజంగా నీలాంటి వాళ్ళకి కొంచెం రేటు తగ్గించే ఇస్తాను, ఎందుకంటే నువ్వు నన్ను కాపాడావు కదా అని అంటూ ఉంటాడు అతనైతే. నేను పనిచేసి ప్రతిఫలాన్ని పొందాలని అనుకోను, సహాయం చేసి నాకు అలాంటి ఉద్దేశం లేదు. మిమ్మల్ని కాపాడినందుకు ఒక కారణం ఉంది. మీరు మా నాన్న వయసు వాళ్ళు, అంటే నాకు తండ్రి లాంటి వాళ్ళు, అందుకని మీ వయసుకి గౌరవం ఇచ్చి నేను మిమ్మల్ని కాపాడాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. నిజంగా మీ అమ్మ వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అంటూ పొగుడుతూ ఉంటాడు. ఇంతకీ షాపు నీకేనా అని అడుగుతూ ఉంటే, నాకు కాదు సార్, నాకు ఇలాంటి బిజినెస్లు అవి వంట పట్టవు. నాకన్నా ముందు పుట్టిన వాడికి ఈ షాపు కావాలి, వాడు ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు. వాడు నాకులా కాదు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, వాడు బాగా చదువుకున్నవాడు అని మనోజ్ కోసం మాట్లాడుతూ ఉంటాడు. మీ అన్నయ్య కోసం అంటున్నావు, పైగా చదువుకున్నాడు, బిజినెస్ చేయాలని అనుకుంటున్నాడని కూడా చెప్తున్నావు. నేను కూడా షాపుని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళకి అమ్మాలని అనుకుంటున్నాను, కాబట్టి ఒకసారి వచ్చి షాపు చూసుకోమని చెప్పు అని అంటూ ఉంటాడు అతనైతే. సరే సార్, నా నెంబర్ తీసుకోండి అని నెంబర్ కూడా ఇస్తాడు బాలు. తరువాత ఇక ఇదే విషయాన్ని ఇంటి దగ్గర చెప్పాలని బాలు బయలుదేరుతాడు. తరువాత రోహిణి అయితే మనోజ్ బెడ్ మీద పడుకొని ఉండగా అప్పుడే ఇంకా రోహిణి మనోజ్ని చూసి రాత్రంతా ఒక్క బీరు తాగి మత్తుగా మాట్లాడుతూ నానా రచ్చ చేసి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా పడుకున్నాడో అని రోహిణి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది మనోజ్ వైపు మనసులో అనుకుంటూ. తరువాత మనోజ్ అయితే నిద్ర లెగుస్తాడు. ఇక మనోజ్కి తల పట్టేస్తుంది బాగా. అప్పుడే ఇక మనోజ్ అయితే హాయ్ డార్లింగ్ అంటూ రోహిణిని అంటాడు. అప్పుడే ఇక తల పట్టేయడంతో బాగా తల పట్టేసింది, బాగా తలనొప్పి వస్తుంది అని మనోజ్ తల పట్టుకుంటాడు. అసలు నీకు అది ఉంటేనే కదా అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు అని అనగానే, రాత్రి నువ్వు ఆ బీరు తాగి కల్పన గురించి బయట పెట్టబోయావు, కానీ నేనే కాపాడి ఏదో ఒకటి నచ్చ చెప్పి నువ్వు కల్పన పేరు బయటికి తీయకుండా చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి నేను మత్తులో ఇంత చేశానా, నాకు అస్సలు కూడా గుర్తులేదు రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు గనుక ఆ కల్పన పేరు బయట పెట్టుంటే మనల్ని బయటికి గెంటేసి నడి రోడ్డు మీద మనల్ని నిలబెట్టేవాడు ఆ బాలు, అప్పుడు మనం అనుకున్నవేవి కూడా జరిగేవి కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే చాలా thanks Rohini, చాలా పెద్ద గండం నుంచి కాపాడావు, కొంచెం కాఫీ తీసుకురావా అని అడుగుతూ ఉంటే వచ్చి తాగు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. తరువాత ఇక సత్యం అయితే తలపోటు వస్తుందని చెప్పి కాఫీ తీసుకురమ్మని మీనాకి చెప్తాడు. అలాగే ట్యాబ్లెట్ ఇవ్వమని అడుగుతాడు. అప్పుడే ట్యాబ్లెట్ కూడా ఇస్తుంది మీనా అయితే. సడన్గా తలనొప్పి ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నీకు మంచి బుద్ధి జ్ఞానాన్ని ఇవ్వమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆలోచిస్తూ తలనొప్పి తెచ్చుకున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే నవ్వుతూ ఉంటుంది. ఏంటే నవ్వుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నవ్వు కూడా మిమ్మల్ని పర్మిషన్ తీసుకొని నవ్వాలా అత్తయ్య అని మీనా అయితే ప్రభావతిని నిలదీస్తుంది. ఇంతలో ఇక రోహిణి మనోజ్ అయితే వస్తారు. అప్పుడే మనోజ్ అయితే తల పట్టుకొని ఉండడం చూసి, రేయ్ ఏంట్రా తల పట్టుకున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా అంత పెద్దగా మాట్లాడుతున్నావు, చిన్నగా అడగలేవా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. నేను పెద్దగా ఎక్కడ మాట్లాడానురా, ఎందుకు నువ్వు అలా అంటున్నావు అని అంటూ, అసలు ఏమైంది, నీకు తలనొప్పి రావడం ఏంటి, నీకు తలనొప్పి రాకూడదు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే అత్తయ్య ఉద్దేశం తల లేనోళ్ళకి కూడా తలనొప్పి వచ్చిద్దా అని రోహిణి అంటూ ఉంటుంది. మనోజ్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. రాత్రి టెర్రస్ మీద ఏం జరిగిందంటే అని మీనా చెప్పబోతూ ఉంటుంది, మందు పార్టీ చేసుకున్నారని. అప్పుడే రోహిణి మనోజ్ ఇద్దరు కూడా మీనాని చెప్పకుండా ఆపుతారు. ఇంతలో రవి అయితే వస్తాడు. ఇక రవి కూడా తలనొప్పి అంటాడు. ఏంటి అందరు ఈరోజు తలనొప్పి అంటున్నారు, నువ్వు కూడా బిజినెస్ గురించి టెర్రస్ మీద రాత్రంతా మనోజ్తో పాటు కూర్చొని ఆలోచించావా ఏంటి అని సత్యం అడుగుతూ ఉంటే, అవును నాన్న ఆలోచించాను, ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసుకున్నాము, అందుకే నాకు కూడా తలపోటు వచ్చింది అని అంటూ ఉంటాడు రవి అయితే. ఇక అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. శృతి, రోహిణి, మీనా ముగ్గురు కూడా నవ్వుతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి, అసలు శృతి నీకెందుకు నవ్వొస్తుంది, నువ్వెందుకు అలా నవ్వుతున్నావు అని అడుగుతూ ఉంటే, నవ్వడానికి కూడా మీ పర్మిషన్ కావాలా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. శృతి అయితే ఆ మాట విని, ఇదేంటమ్మా మీనా అడిగినట్టే నువ్వు కూడా అలా అడుగుతున్నావు, ఇవాళ అందరూ కూడబలుక్కొని మాట్లాడుకుంటున్నారా ఏంటి అని ప్రభావతి చెప్తూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే వస్తాడు. బాలు రావడం చూసి సత్యం అయితే, ఏంట్రా ఇంటికొచ్చేసావు, నీకు కూడా తలపోటేనా అని అడుగుతూ ఉంటే, తలపోట ఎందుకు అని అంటూ ఉంటాడు బాలు. ఇదిగో వాళ్ళ బిజినెస్ గురించి ఆలోచిస్తూ రవి మనోజ్ కూడా తలపోటు తెచ్చుకున్నారు, అందుకని నీకు కూడా ఏమన్నా తలనొప్పి వచ్చిందా ఏంటి అని అడుగుతున్నాను అని సత్యం అంటూ ఉంటే, రాత్రి టెర్రస్ మీద నేను కూడా ఉన్నాను, వాళ్ళిద్దరూ ఆలోచిస్తుంటే నేను వాళ్ళంకా చూస్తూ ఉన్నానంతే, నేనేమీ ఆలోచించలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతకీ మీకేమైనా ఐడియా వచ్చిందా అని అనగానే ఐడియా అయితే ఏమీ రాలేదు నాన్న అని చెప్తూ ఉంటాడు మనోజ్. అందుకే నేను ఒక బిజినెస్ ఐడియా ఇవ్వడానికి వచ్చాను అని అనగానే అప్పుడే ఇంకా ఏం బిజినెస్ పెట్టిస్తావు, పూల షాప్ పెట్టిస్తావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. పూల కొట్టు కాదు, నేను వాడి చేత ఫర్నిచర్ కొట్టు పెట్టిద్దాం అనుకుంటున్నాను, నాకు తెలిసిన వాళ్ళది ఫర్నిచర్ షాపు అమ్మేస్తున్నారు అని బాలు అయితే చెప్తాడు. ఎప్పుడైతే బాలు ఫర్నిచర్ షాపు మనోజ్ చేత పెట్టిస్తానన్నాడో అప్పుడే ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్ని రోజులు ఏమో అనుకున్నాం, నువ్వు బాగానే ఆలోచిస్తున్నావే, ఎప్పుడు మనోజ్ని తిడుతావేమో అనుకున్నాము, కానీ మనోజ్ వ్యాపారం పెట్టుకోవడానికి నీ వంతు సహాయం నువ్వు చేస్తున్నావు, నిజంగా నువ్వు గ్రేటే అని ప్రభావతి మొట్టమొదటిసారి బాలుని పొగుడుతుంది. నన్ను విన్నావా, ఈరోజు ఏ ఊరు పోతుందో అమ్మ నన్ను పొగిడింది అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఎక్కడ్రా ఫర్నిచర్ షాపు, పదండి వెళ్ళి అందరం చూసొద్దాము అని సత్యం అంటాడు. అందరూ కూడా వెళ్తారు. వెళ్ళిన తరువాత అందరికీ కూడా షాప్ అయితే బాగా నచ్చుతుంది. అప్పుడే షాపుని చూసి మాకు ఈ షాపు ఓకే అంకుల్ అని అంటూ డీల్ అయితే కుదుర్చుకుంటారు. తరువాత వచ్చి అప్పుడే ఇక మనోజ్ అయితే మా అమ్మ పేరు మాత్రం షాపుకి పెట్టొద్దు అని రోహిణితో చెప్తాడు. అత్తయ్య పేరే పెడదామండి అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక అటుగా వెళ్తున్న బాలు అయితే వాళ్ళిద్దరి మాటలని రికార్డ్ చేస్తాడు. అమ్మ పేరు పెడితే నీ పార్లర్ ఎలాగైందో అలాగే మీనా పూల కొట్టు ఏమైందో చూశారు కదా, అలాగే అవుతుంది. కాబట్టి అమ్మకి ఏదైనా శారీ కొనిపెడదాం, కానీ అస్సలు కూడా అమ్మ పేరు పెట్టడానికి వీలు లేదంటూ ఖచ్చితంగా చెప్పేస్తాడు మనోజ్ అయితే. అమ్మ నీ గురించి ఎంతలా ఆలోచిస్తుంది, అమ్మ పేరు పెట్టనంటావా? ఈ విషయం అమ్మకి తెలిస్తే ఏం చేస్తుందో తెలుసా? శివతాండవం చేస్తుంది. ఇప్పుడే అమ్మకి ఈ వీడియో రికార్డు వినిపిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అది విని మనోజ్, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి ఫర్నిచర్ షాపు మనోజ్ పెట్టి సక్సెస్ అవుతాడా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.